నేను రాసినప్పుడు నువ్వు తిప్పకరా.
ఏ నువ్వు
చెప్పిన కొద్ది కొద్దిగా వేసుకో. ఇవి ఇరవై ఎవరు
ఒరే ఆగ్రా సాకి పట్టుకోమ్మా.
ఇక్కడ
ఉండు అలాగా.
బేగా
స్నాప్ లో తీయొచ్చు కదా, బాగుంటది.
అది
ఇంటికి రావచ్చు కదా, చేతికి ఎంత దొరుకుతున్నాడు.
ఆ వీధిలో ఆడారు అలాగే దాటి రాకుండా.
ఏరా
నారాయణమ్మ అంటే ఫోన్ చేసింది.
ఈ మటుకు వాన్న
నారాయణమ్మ అంటే ఆ పైన ఉన్నారు అలా పాస్ చేసింది.
అతను బట్టి అటు నుంచి
ఉండు.
ఏది
బాబు వేసిందా?
సాంబార్లు తెచ్చారైతే అట్టుకెళ్ళి ఎవరు తెచ్చారు?
మా బంగారం తెచ్చాడు.
అబ్బా బంగారం తెచ్చాడట.
ఏంద్రారా
ఆడి చంద ఆ చంద ఎట్టుకో ఎట్టుకోవాలి అలాగా.
నాకు బొట్టు చాలు. ఆ, బా బొట్టు బొట్టు పెట్టుకుంటా, బొట్టు ఎందుకు
ఆహా, కానీ వాటిని అటు
దాటును చెప్పులు.
నేను చుట్టూ తింటే నువ్వు చుట్టూ తిప్పుతాను నన్ను.
అమ్మా రా రా పాప. అదే వెరీ గుడ్. ఎవరు లేరు అనుకోని అందరు సెట్ అయ్యారు.
అయిపోతుంది
ఆపి.
అదేరా.
మరి నచ్చింతలయ్య.
తెలుసు కానీ విఘ్నేశ్వర తెలుసు కానీ తెలియక కానీ కర్మ చేత కానీ వాక్ చేత కానీ ఏదైనా తప్పు చేసినా చూసినా
తెల్ల సేమంతోటి గులాబీ వేసి మూడు.
అమ్మ పువ్వులు ఓడిపోయి ఎన్ని రోజులు అయింది.
మా తప్పు క్షమించి. ఏ ఎందుకు కూడా ఏమంటుందన్న గులాబీ
ఇంకో ఇదైతే
ఆహా, ఒకటి రెండు ఒకటి రెండు.
ఐదు వచ్చాయి పువ్వులు. ఏమి ఏమి ఆగాలి కాసేపు. అయ్యో ఎంత బేరం పోతుందా.
కానీ బేరం ఏ అవుతుంది బ్యాండం.
బేరం బంగారం బేరం.
ఏం లేదు కాసేపు ఆగాలి.
పదండి, దానికి వేసి కట్టండి.
అట్ల దద్ద పండగ అవుతుంది.
పట్టుకోండి, అక్కడ వేద్దామండి. ఆపేయండి.
ఇది ఆపేగం ఇది.
అబ్బా కర్రకాయలు అందుకే ఉంచాను.
ఏ తమలపాకు తెచ్చి తమలపాకు కింద
తమలపాకు అక్కడ ఉంది కదా శాంతి.
చేసాము.
అతనే ఎదురు ఉంది.
ఊదుబత్తి వెలిగించండి దీపం.
నన్ను
ఊదుబత్తులు తెచ్చి
అత ధాన్యం ఇలా చుట్టూ
చిన్న బొమ్మ
చూడు.
ఇలా వేసి
మరి
లోపల కూడా వేయండి.
ఏ ఊదుబత్తులు తెచ్చి
చిన్న బొమ్మ రావాలి.
ఉందారా?
లోపల కూడా వేయచ్చు.
శాంతి అయ్యి ఇలాగా.
అంతే, కొద్ది కొద్ది పాలు పోయండి.
దీపం వెలిగించాక ఇవన్నీ. పూలు కాదు.
అని ఒకసారి రా.
ఒక ఊదిబత్తి డిలీట్
పాలు వేయండి అన్న కొంచెం వేసి.
చెల్లి లప్పుల్లాగా ఆచలు గీచలు అవి అందరికి.
ఏదో ఇట్టమని అది దేవుణ్ణి నేను అది.
నంబర్ కొట్టు.
ఏ పళ్ళు మేము నేను కొడుతున్నా.
ఫ్రెండ్స్, మేము ఇయర్ అయితే వినాయక చవితికి ఇదిగోండి ఈరోజే ఇప్పుడే ప్రజెంట్ అయితే మా రాట అయితే కంప్లీట్ అయింది. మీరు చూడొచ్చు, చాలా సక్సెస్ఫుల్గా అయితే రాట అయితే కంప్లీట్ అయింది. అలాగే ఏ ఎటువంటి ఆటంకాలు లేకుండా ఆ వినాయక చవితి అనేది శుభ్రంగా జరిగిపోవాలి మీ అందరి ఆశీస్సులతోని.
శుభ్రంగా జరిగిపోవాలి.
అది
కొద్దిగా వేయండి పిల్లలారా.
ఏ అటుకులు ఒకరు వేయండి.
ఆడియన్స్ అటుకులు వేయండి అమ్మా. కొద్ది కొద్దిగా వచ్చింది. నెక్స్ట్ ఎవరు లేరా? అందరూ
అయిపోయినట్టు నువ్వు నువ్వు ఉంటే కదా చేస్తాను ఒకటి.
అందరూ సరిపోయమ్మా.
దీనికి ఇవ్వలేదు.
మళ్ళీ అదిగో అదిగో మళ్ళీ అయ్యో తాగి వచ్చి.